అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రాగానే 7,500 రూపాయలతో రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మార్చి రైతుల ఖాతాలలో నిధులని పెట్టుబడికి ముందే అందిస్తామని చెప్పేసి చెప్పింది. ఈ నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది? అలాగే ముఖ్యంగా చాలామంది అడుగుతున్న కామన్ ప్రశ్న ఏంటి అంటే, ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తుంది? 10 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తుందా? 5 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తుందా? లేదంటే 15, 20 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈరోజు చాలామందిలో అయోమయంగా, ఆందోళనకరంగా కూడా ఉన్నదనేది చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియోలో ఎన్ని ఎకరాలకి రైతు బంధు డబ్బులు ఇవ్వబోతుంది, అలాగే ఈ 7,500 రూపాయలు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు జమ చేయబోతుంది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని చివరకు చూడండి. అలాగే ఒక పౌరుడిగా, తెలంగాణ పౌరుడిగా, తెలంగాణకి ట్యాక్సుల రూపంలో ఆదాయాన్ని సమకూరుస్తున్న ఒక ప్రజానీకంలో ఒక వ్యక్తిగా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్న ప్రశ్నకి సమాధానం ఏం తెలియజేశారు? రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రైతాంగ నేస్తాలను ఒక ప్రశ్న అడుగుతుంది, ఎన్ని ఎకరాలకి ఇస్తే రైతు బంధు న్యాయంగా ఉంటుంది అని మీరు భావిస్తున్నారా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుంది. 10 ఎకరాలకి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులకి మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారా? 5 ఎకరాలకి ఇస్తే మంచిదని భావిస్తున్నారా? 15 ఎకరాలకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? ఒకసారి మీకు ఒక కాలపట్టిక నేను వివరిస్తాను చూడండి. ఒక కుటుంబాన్ని తీసుకుంటే 3 ఎకరాల భూమి కలిగింది భర్తకి, 2 ఎకరాల భార్యకి కలిగి ఉన్నది, అలాగే 1 ఎకరం కొడుకుకి వారసులకి కలిగి ఉన్నది. అయితే ఇతను 1 ఎకరం లోపు ఉన్న వ్యక్తిగా అవుతాడు, ఇతను 2 ఎకరాలు కలిగిన వ్యక్తిగా అవుతాడు, ఇతను 3 ఎకరాల పట్టా కలిగిన వ్యక్తి అవుతాడు. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మీకు ఒక కాలక్రమాన ఒక పట్టికను చూపిస్తాను. ఆ పట్టిక చూడండి. 1 ఎకరం లోపు కలిగిన వాళ్ళు 26 లక్షల మంది ఉన్నారు. 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు దాదాపుగా 11 లక్షల మంది రైతులు ఉన్నారు. అలాగే 5 ఎకరాలు కలిగిన వాళ్ళు 4 లక్షల మంది, 4 ఎకరాలు కలిగిన వాళ్ళు 6 లక్షల మంది పట్టాలు కలిగిన రైతులు ఉన్నారు. దీని ఆధారంగా చేసుకొని ఈరోజు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే మీరు బాగుంటుందని భావిస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో దీని ఆధారంగా తెలియజేయండి. ఒక్క ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలను జమ చేయబోతుంది. గతంలో రైతు బంధుతో కేసీఆర్ ప్రభుత్వం 5,000గా ఇచ్చింది. మొన్న యాసంగి సీజన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 5,000 రూపాయలనే ఇచ్చింది. ఈ 5,000 రూపాయలు కొండలకి గుట్టలకి ఇవ్వటంతో 26,000 కోట్ల రూపాయలు నష్టం చేకూరింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఇప్పుడు 7,500 రూపాయలను ఈ కొండలకి గుట్టలకి ఇవ్వమంటుంది. తాజాగా కూడా మరొక ప్రకటన చేసింది. అదే IT tax కడుతున్న వాళ్ళకి సంబంధించి, అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, అలాగే పెన్షన్ పొందుతున్న వాళ్ళకి మేము ఇక నుండి ఈ 7,500 రూపాయల రైతు భరోసా ఇవ్వము అని చెప్పేసి ఒక ప్రకటన చేయబోతుందనే సమాచారం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ IT కడుతున్న వాళ్ళకి, అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, ఆసరా పెన్షన్ కాకుండా రిటైర్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ రైతు రుణమాఫీ కేటాయింపులు జరగలేదు అని చెప్పేసి కూడా తాజాగా మనం ఈనాడు దినపత్రికలో స్పష్టమైన సమాచారాన్ని చూసుకున్నాం. దీని ఆధారంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి జిల్లాల వారీగా ప్రజా అభిప్రాయాన్ని స్వీకరణ పెట్టింది. ఈ రైతుల అభిప్రాయ సేకరణలోని అంశాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ పరిశీలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వబోతుంది. దాన్నే రైతు భరోసాతో 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. దీనికి కావాల్సిన నిధులు 15,000 కోట్లు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించింది. గతంలో కనుక చూసుకున్నట్లయితే 7,000 కోట్ల రూపాయలు ప్రతి కారుకి కేటాయించి అవి కూడా 14,000 కోట్ల రూపాయలు సుమారుగా కేటాయింపులు జరిగేది. కానీ ఈసారి కూడా అదే రీతిలో 15,000 కోట్లనే కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు సీలింగ్ పద్ధతిని ప్రవేశపెట్టి కేవలం అర్హులకి, చిన్నకారు రైతులకే ఈ రైతు బంధు డబ్బులని జమ చేయబోతుందనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. దీని ఆధారంగానే సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 26,000 కోట్ల రూపాయలను ఆదా చేయబోతుంది, ప్రజలకి న్యాయం చేకూరబోతుంది అని చెప్పేసి కూడా రాష్ట్రంలోని మంత్రులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎంపీ ఎలక్షన్లలో వాగ్దానం మేరకు ఆగస్టు 15 కల్లా పూర్తి చేస్తామని చెప్పింది. దీనికి సంబంధించి థర్డ్ ఫేజ్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ థర్డ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ని వాట్సాప్ గ్రూప్లో కానీ ఏదో ఒక విధంగా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఫేజు జూలై 18కి వచ్చింది, రెండో ఫేజు జూలై 29కి వస్తే 30కి డబ్బులు జమ అయ్యాయి. అలాగే మూడో ఫేజు ఆగస్టు 14కి రానుంది. 14 తర్వాత 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఈ మూడో ఫేజ్కి సంబంధించి ఫేజ్ ఏ, ఫేజ్ బిగా విడబోతున్నాయి. ఫేజ్ ఏలో 1,50,000 నుండి 20 లక్షల మధ్యలో ఉన్నవాళ్ళు, ఫేజ్ బిలో 1,50,000 నుండి 20 లక్షలు దాటిన వాళ్ళు, ఈ 20 లక్షలు దాటి సారీ 2 లక్షలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వడ్డీతో సహా కట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలోకి జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది. మొత్తానికి ఎవరికైతే ఈ రుణమాఫీ డబ్బులు ఇంకా రైతుల ఖాతాలలో జమ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మీ వివరాలలో తప్పులు ఉండటం వల్ల డబ్బులు జమ కావట్లేదు. మీకు 1,50,000 కంటే ఒక్క రూపాయి కుటుంబంలో భర్త పేరు మీద 1,10,000 ఉన్నాయి, భార్య పేరు మీద 10,000 ఉన్నాయి, ఇక్కడ 1,20,000 అయినాయి. కానీ కొడుకు పేరు మీద 1,40,000, సారీ, ఉత్తి 40,000 ఉన్నా కూడా ఇవి మొత్తం 1,60,000 అవుతున్నాయి. కాబట్టి మీకు థర్డ్ ఫేజ్లో పేరు రావడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ మీ తప్పులు కనుక, వివరాలు కనుక తప్పుగా ఉంటే మీ పేరు థర్డ్ ఫేజ్లో కూడా రాదు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులతో ఒక కమిటీని ఏర్పరిచి ఈ కమిటీ నిర్ధారణ తర్వాత మీరు గనక అర్హత కలిగి ఉన్నారని తెలిస్తే అప్పుడు 2 లక్షల రూపాయలను మీ బ్యాంకు ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనేది తాజాగా ఉన్న సమాచారం. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తాజాగా 3,000 కోట్ల రూపాయలను ఆర్బీఐ నుండి అప్పుగా స్వీకరించింది. ఈ 3,000 కోట్లలో 1,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 14 తర్వాత రైతు భరోసాకి కేటాయించబోతుందనే సమాచారాన్ని తెలుస్తుంది. మొదటి విడతలో 1 కుంట నుండి 1 ఎకరం వరకు ఆగస్టు 14న ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ 1 కుంట నుండి 1 ఎకరానికి సంబంధించిన నిధులు 1,000 కోట్ల రూపాయలు ఫస్ట్ రోజు 1 కుంట నుండి 5 కుంటల వరకు, రెండో రోజు 5 కుంటల నుండి 10 కుంటల వరకు ఇలా జమ కావడానికి కూడా అవకాశాలు ఉన్నాయనే సమాచారాన్ని తెలుస్తుంది. గతంలో యాసంగిలో కనుక చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో నెలకొనగానే డిసెంబర్ 12కి 1 కుంట నుండి 5 కుంటల వరకు డబ్బులని 5,000 చొప్పున ఎకరాకి విడుదల చేసిన సందర్భాన్ని మనం చూసాం. అదే రీతిలో ఈ 5,000ను కూడా, ఈ 7,500ను కూడా ఇదే విడత రూపంలో రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతులకు అందించే అవకాశాలు అవుపిస్తున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా చూసుకోవచ్చు ఒక స్టేట్మెంటు, సంక్షేమ పథకాలకు వేరు వేరు గుర్తింపు కార్డులు, త్వరలోనే కొత్త పెన్షన్లు జారీ చేస్తాం వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అని చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే కొత్త రెవెన్యూ చట్టాలు రైతులకు మేలు చేసే విధంగా ఉండబోతున్నాయని చెప్పేసి నిన్నటి ఒక సారాంశాన్ని కూడా మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకి సంబంధించి వివిధ పథకాలపై ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు భరోసాకి సంబంధించిన నిధుల సమకూరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చాలా విధాలుగా రైతులకి పెట్టుబడి సాయం కింద అందించాలన్న ఆలోచనతో ఈ నిర్ణయాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలానైనా ఇస్తామని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న రుణమాఫీ సెకండ్ ఫేజు నిధులు కేటాయించేటప్పుడు ప్రస్తావించారు. కాబట్టి ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఈ రుణమాఫీ డబ్బులు తర్వాత వెంబడే రైతు బంధు 7,500 రూపాయలు ఖాతాలలో పడబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.